పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా జీడిమెట్ల సిఐ గడ్డం మల్లేష్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించబడింది. సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అమీన్ అవినాష్ మహంతి, బాలానగర్ జోన్ డీసీపీ సురేష్ కుమార్ ఆదేశాల మేరకు బాలానగర్ ఏసీపీ నరేష్ రెడ్డి ముఖ్య అతిథిగా శిబిరాన్ని ప్రారంభించారు. నాలుగు వందల ఇరవై మంది స్వచ్ఛందంగా దాతలు రక్తదానంలో పాల్గొన్నారు. మూడు వందల మందికి పైగా ఉచితంగా హెల్మెట్లు అందజేయబడ్డాయి. స్వీకరించిన రక్తాన్ని నిమ్స్ బ్లడ్ బ్యాంక్ మరియు తలసీమియా, సికిల్ సెల్ సొసైటీకి అందజేశారు. రక్తదాతలకు ప్రశంసల పత్రాలు కూడా పంపిణీ చేయబడ్డాయి.